హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీ maidaఎగ్గు లేకుండా కేక్ తయారు చేసుకునే విధానం చూద్దాం. ఎగ్లెస్ కేకు అండ్ మైదా చాలామంది ఇష్టపడరు కదా, మైదా కూడా లేకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దామండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం రెగ్యులర్గా తిన్నా కానీ ఇటువంటి కేకులు ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఇందులోనే మైదా లేదు. మైదా చాలామంది ఇష్టపడరు కదా, మైదా తినడం వల్ల ఫ్యాట్ వస్తుందని. అలా చూసారు కదా ఎంత బాగా వచ్చింది. ఇలా మనం ఇలా ప్రెస్ చేస్తుంటే కూడా స్మూత్గా ఉంది కదా, అంత బాగా వచ్చిందనమాట. రవ్వ కేకు చాలా సూపర్గా వస్తుందండి. చాలా సింపుల్, ప్రతి ఒక్కరూ చేసేసుకోవచ్చు. ఒక్క కప్పు అయితే బొంబాయి రవ్వ, అది ఉప్మా రవ్వ అండి. ఒక కప్పు అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను నేను. ఒక కప్పు బొంబాయి రవ్వ చూసారు కదా, ఈ కప్తో మనకి ఏ కప్తో తీసుకున్నా ఈక్వల్ అవుతుందండి. మనం దేంతో అన్నా తీసుకొచ్చి ఏ కప్ అన్నా ఈక్వల్ ఒకేలా అవుతుందన్నమాట. ఈ కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసి బాగా మిక్సీ పట్టేసుకోండి. పౌడర్లా రావాలి, బాగా మిక్సీ చేసుకోండి. పౌడర్లా ఉండాలండి, ఉప్మా రవ్వలా కాకుండా కొంచెం పౌడర్లాగా అయిపోవాలి. అది మిక్సింగ్ బౌల్లో పక్కన తీసి పెట్టేసుకోండి. మళ్ళీ అదే కప్ అరకప్పు షుగర్ తీసుకొని బాగా మిక్సీ పట్టేసి పౌడర్లా ఫైన్ పౌడర్లా మిక్సింగ్ జార్లో తీసుకోండి. ఒక కప్పు చిన్న కప్పుతో పెరుగు, హాఫ్ కప్పు పెరుగు, 2 స్పూన్లు మైదా పిండి యాడ్ చేసుకోండి. అర కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. చిన్న కప్పు, ఇందాకడ కప్పు కాదు కదా, చాలా తక్కువ. అండ్ హాఫ్ కప్పు మిల్క్ add చేసుకోండి. ఇవి ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, వెనిలా ఎసెన్స్ ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇది మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టేద్దాం. చూసారు కదా, ఇలా మిక్సర్తో దీంతోనే చేసేయచ్చు, లేకపోతే మనకి మీ దగ్గర ఇలా విస్కర్ లేదన్నట్టయితే మిక్సీ కూడా పట్టేసుకోవచ్చండి. ఎటువంటి ఐటమ్స్ లేకుండా కూడా ఈ కేక్ చాలా సింపుల్గా, oven లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో, చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా, ఇలా ఇస్కర్తో కలుపుకోకపోయినా మనకి ఒక స్పూన్తో కూడా, స్పూన్ సహాయంతో కూడా కలుపుకోవచ్చు, లేదా మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఇలా కలిపేసి ఇదైతే మాత్రం ఒక్క 10 నిమిషాలు అయితే బాగా కలిసి ఇలా కలిపేసుకోండి. ఎందుకంటే ఉండలు లేకుండా బాగా పలసగా మనకి దోశ పిండిలాగా 10 నిమిషాలు అయితే ఇలా కలిపితే ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవచ్చు. ఒక తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి. ఆ రవ్వ మొత్తం మిల్క్ యాడ్ చేసాం కదా, అది మొత్తం మిల్క్ రవ్వ లాక్కొని కొంచెం గట్టిగా అవుతుందన్నమాట మళ్ళీని. చూసారు కదా, 10 నిమిషాలు పక్కన పెట్టి తీసాక కొంచెం గట్టిగా అయింది చూసారా. ఇందులో కొంచెం చూసారు కదా, కొంచెం గట్టిగా అయిందండి. దీనికి మళ్ళీ మనం మిల్క్ తీసుకుందాం, కొద్దిగా సరిపోతే. ఒక అర స్పూను బేకింగ్ సోడా, ఒక స్పూను బేకింగ్ పౌడర్ తీసుకోండి. ఇది నేను కేక్ బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. నార్మల్ కుకింగ్ బేకింగ్ పౌడర్ ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు. ఒక్క స్పూన్ అయితే తీసుకుని యాడ్ చేయండి. అర స్పూన్ బేకింగ్ సోడా తీసుకొని ఇది మొత్తం బాగా కలిసేలాగైతే మిక్స్ చేసుకోండి.
చూసారు కదా, విస్కర్తో అన్నా పర్లేదు, స్పూన్తో అన్నా ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా అయితే మాత్రం బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇది మనకి చిక్కగా అయిపోయింది కాబట్టి కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవచ్చండి. ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు చూసుకొని దోశ పిండిలా కావాలి కాబట్టి నేను మళ్ళీ ఒక 2 స్పూన్లు మిల్క్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసుకొని ఇది మళ్ళీ బాగా కలిపేసుకుందామండి. ఇలా బాగా కలిపేసుకుంటే దోశ పిండిలా తయారవుతుందనమాట. అది బాగా కలవాలండి. ఉప్పు మనకి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి అవన్నీ బాగా మిక్స్ అవ్వాలి, సగం సగం ఉండకూడదు. కాబట్టి ఇలా ఖాళీగా ఉన్నది కొంచెం బాగా ఫ్రీగా కలుపుకోండి, ఇలా తీసుకోండి ఏదైనా కానీ. ఓ 10 నిమిషాల పాటు అలా కలిపేసుకొని డ్రై ఫ్రూట్స్ ఏమున్నా వేసుకోవచ్చండి. ఇందులోని మీ దగ్గర ఉంటే ఫ్రూటీ ఫ్రూటీస్ వేసుకోండి, అవి లేదంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకోండి. మీ దగ్గరగా లేకపోతే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుందండి. డ్రై ఫ్రూట్ వేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. మధ్యలో మధ్యలో మళ్ళీ పైన వేసుకోవడానికి కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా పక్కన పెట్టి కొద్ది చిన్నది చిటికెడు అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుని బాగా కలిపేయండి. సాల్ట్ వేసాక బాగా కలపాలి, లేకపోతే అక్కడక్కడ ఉండిపోతే మళ్ళీ ఉప్పుగా ఉంటుందండి. చూసుకొని ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ స్వీట్లో ఎందులోనూ లైట్గా సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ డిఫరెన్స్గా వస్తుంది. ఇది చూసారు కదా, ఇలా కేక్కి ఇది లేకపోయినా స్టీల్ సిల్వర్ గిన్నె ఉంటుంది కదా ఇంట్లోని, ఆ దాంతో అన్నా కూడా చేసుకోవచ్చండి మనకి. ఇదైతే నా దగ్గర ఉంది. మీ దగ్గర ఇది లేదనుకుంటే కేక్ చేసుకోవడానికి సిల్వర్ గిన్నె ఉంటుంది కదండి, మందంగా ఉన్న గిన్నె, కొద్దిగా సిల్వర్ గిన్నె ఉంటుంది కదా, మనం అటువంటి గిన్నెలో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసి కొంచెం అయితే maidaపిండి వేసుకొని దాన్ని మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా, గిన్నె మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా అయితే ఇలా కలిపేసుకోండి. చూసారు కదా, ఇలాగైతే మొత్తం గిన్నె మొత్తం స్ప్రెడ్ అవ్వాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. అలా అయితే మనం కేక్ అంటుకోకుండా, దీనికి గిన్నెకి అంటుకోకుండా తీసుకునేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎటువంటి పేపర్ కూడా అక్కర్లేదండి, ఇది బెటర్ అనమాట. లేదంటే టిష్యూ ఉంటుంది, ఆయిల్ అప్లై చేసి టిష్యూ పేపర్ అంటించినా కూడా పర్వాలేదండి. టిష్యూ అయితే తీసుకుంటే ఇబ్బంది అవుతుంది, ఇదే బెటర్ అండి నాకు తెలిసి. ఇలా కడాయి ఓ మందపాటి కళాయి అన్న సిల్వర్ గిన్నె అన్న తీసుకొని ఒక 10 నిమిషాలు అయితే వేడి చేసేసేయండి. 10 నిమిషాలు ఐలో పెట్టి ఆ గిన్నె మొత్తం వేడి చేసేసుకోండి. ఇది చూసారు కదా, నాకైతే కొంచెం చిక్కగానే వస్తుందండి. మీరు ఎంత చిక్కగా తీసుకోవద్దు, ఇంకా కొంచెం పలచగానే తీసుకోండి. నాకైనా అలవాటు కాబట్టి ఎప్పుడు చేస్తాం కాబట్టి నేను తీసుకున్నాను. కానీ ఇంకొంచెం పలచగా ఉండాలి. అలా వేసేటప్పుడు దోసపిండి మనం వేస్తుంటే ఎలా వస్తుందో అలాగా. పైన ఇలాగైతే నేను డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను, మీరు కూడా వేసుకోండి. ఇలా ఇందులోనే ఒక స్టాండ్ అయితే పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని ఒక్క 20 నిమిషాలు మనం మూత పెట్టేస్తే కుక్ అయిపోతుందండి. మధ్యలో కూడా చూడక్కర్లేదు, ఎగ్జాక్ట్గా 20 నిమిషాలు చూసుకోండి. 20 నిమిషాలు అయితే కుక్ అయిపోతుందండి ఖచ్చితంగాన. 20 నిమిషాలు అయితే ఇలా పెట్టేసి వదిలేసేయండి. పైన ఇలా నొక్కినా కూడా మనకి తెలిసిపోతుంది. ఏదన్నా ఒక స్పూన్ అన్నా లేకపోతే ఫోర్క్ లాంటిది ఏదైనా కొంచెం అడిగంటూ మందం పొడవుగున్నది లోపలికంటూ గుచ్చి పిండి దానికి చూసారు కదా, అంటుకోలేదు, అంటుకుందో లేదో చూడండి. తడిగి ఏమన్నా అంటుకుందంటే ఇంకా కుక్ అవ్వలేనట్టు. నాకు అసలు ఏం అంటుకోలేదు చూసారా, నీట్గా వచ్చేసింది కదా. కాబట్టి చాలా బాగా కుక్ అయిపోయింది అనమాట. ఎగ్జాక్ట్గా 20 మినిట్స్ ఉంచితే చాలండి.
ఇదైతే చూసారు కదా, ఇలా పక్కన పెట్టేసుకున్నాను. కానీ వేడి తగ్గాక తీయండి మీరైతే. నేను వేడి తగ్గకుండా కంగారు పడి తీసాను. పిల్లలు ఉంటారు కదా, అసలు ఆగరు కదా ఇచ్చే వరకు, కాబట్టి వేడి తగ్గకుండానే తీసాను నేను. ఇలా చుట్టూ మనకి పిండి ఉంది కదా, పిండి అయితే చూసారా వైట్గా వస్తుంది. ఇలా చుట్టూ అయితే మాత్రం సాకుతోటి ఇలా మనకి ఎర్జిల్లోనైతే ఇలా అన్నామంటే అంటుకున్నదంతా వదిలేస్తుంది అనమాట. చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఒక ప్లేట్ అయితే దీనిపైన ఇలా మూసి రివర్స్లో తిప్పేసేయండి. చూసారు కదా, ఇలా ప్లేట్ సహాయంతో ఇలా రివర్స్లో తిప్పేయండి. నాకైతే ఇది కాలిపోతుంది గిన్నె, కంగారులో తీస్తున్నాను అనమాట. ఇలా పైన అయితే ఒకసారి 3 సార్లు ఇలా ప్రెస్ చేస్తే చాలండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది కేక్ అయితే మాత్రం చాలా ఈజీగానే. చూసారు కదా, వేడి వేడిగా ఉంది కేక్ అయితే, వేడి మీద చాలా బాగా వచ్చిందండి. చూసారా ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా కేక్ ఎంత బాగా సెట్ అయిందో చూసారా. మీరు కూడా ఎటువంటి oven, ఎగ్గు, మైదా లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో ఈ కేక్ అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా స్మూత్గా ఉంటుందండి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.